ఇప్పుడు మనకి సమరసానంద వాసుదేవార్యులు ఆయన గారు.
జై బోలో సద్గురు మహారాజ్ की జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ పూర్ణానంద చంద్రశేఖరార్యుల ప్రియ శిష్య రత్నమైన శ్రీ దాసానంద తిమ్మపార్యులకు గురుంభజే ఆయన పాదపద్మములకు నమస్కరిస్తూ, ఎరుకను విడిచి పరిపూర్ణము ఉన్న గురువులందరికీ నా ద్వాదశి వందనాలు. వచ్చిన పెద్దలందరికీ, ఆత్మ నివేదలందరికీ నా ద్వాదశి వందనాలు. అందరూ మన అచలంలో ఎరుక అంటున్నారు, కొందరు ఆత్మ అంటున్నారు, కొందరు నేను అంటున్నారు. ఎరుకను ఎరగాలంటే అసలు ఆ నేను అంటే ఏంటిది? నేను తెలిసిన వాళ్ళు ఎంతమంది? నేను అంటే చైతన్య బ్రహ్మం అని కొందరు అంటున్నారు. చైతన్య బ్రహ్మము కరెక్ట్గా ఏ గురువు ఏ శిష్యునికి కరెక్ట్గా దర్శించిండు? ఆ ఎరుకను ఎరగాలి. ఎరిగేది ఎరుకనే, మనకు తెలిసేది ఎరుకనే, ఈ శరీరం ఎరుకనే, ఎరుకనే అంటున్నాం. కనబడుతుంది ఎరక, ఈ శరీరం కనబడుతుంది, కానీ నేను అనేది నీకు కనబడుతుందా? నిన్ను నీవు నన్ను నేను ఎరుగుతే అన్ని తెలిసినట్టనే రమణ మహర్షి అన్నాడు. నిన్ను నీవు తెలుసుకునే విధానం ఎలాగా? రాజయోగం ఇది. దేశానికి రాజుకు మించి లేదు. మొత్తం యోగాలల్లా, మొత్తం మార్గాలల్లా రాజయోగమే గొప్ప. మరి అటువంటి రాజయోగము ఆ నేను గురించి తెలవాలంటే కృష్ణ పరమాత్మ అంటుండు, యోగం అంటుండు. యోగం అంటే కలయిక, జీవుడు దేవుడు. మరి నేను ఎవరు? ఈ రాకడ పోకడ ఎవరికి? నేనుకేమున్నాయి కదా. మరి చైతన్య బ్రహ్మం అన్నది నేనే కదా. ఆ చైతన్య బ్రహ్మము ఎంతమంది గురువులు ఎంతమంది శిష్యులకు దర్శించారు? ఇప్పుడు అందరు చెప్తున్నారు, అంత థీరీ చెప్తున్నారు. నేను ఇంతవరకు చూస్తున్నాను, థీరీ గురించి చెప్తున్నారు, కందర్థాలు చెప్తున్నారు, అదే 100% తెలిసేది. కానీ ప్రాక్టికల్ లెవెల్ మాట రావట్లేదు ఇప్పటి వరకు.
ప్రాక్టికల్ అంటే ఇప్పుడు నన్ను నేనే ఎలా దర్శించుకోవాలి, దర్శించుకునే విధానం ఏంటి? అసలు గురువారు ఆ ప్రాణాయామం ఎందుకు చేయాలి? యోగం అన్నారు కదా, యోగం కలయిక కదా. మరి ఆ యోగా సాధన గురించి ఎవరు కూడా ఒక మాట అనలేదని కొంచెం చెప్తున్నారు, తప్పకుండా చేయదు. అయితే యోగము అనగా కలయిక. కలయిక అంటే ఇప్పుడు మన లోపల ఉన్న 6 చక్రాలు ఉన్న, నేను ఎందుకు చెప్తున్నా అంటే తిరుపతి వచ్చానమ్మా, మా నిర్భయానంద స్వామి దయ వల్ల ఇప్పుడు మనం ఆజ్ఞా చక్రం దగ్గర ఉన్నట్టు 7వ చక్రం ఆ వెంకటేశ్వర గురు. ఎందుకంటే ఈడ పింగళ ప్రాణాయామంతో నీకు మూలాధారం నుంచి ఆజ్ఞా చక్రం దాకా వచ్చేది. అక్కడ కదా నీకు త్రిపుటి, అది కదా నీ ఈ దీంతో చూసేదంతా అశాశ్వతమే. కనబడే వస్తువు ఏది ఉన్నా అంత అశాశ్వతమే. ఏదైతే నీ అంతర్ముఖంగా నీ జ్ఞాన నేత్రం ఉందో ఆ తెరిపించిన గురువు దగ్గరికి ఆ శిష్యుడు వెళ్ళాలి. అప్పుడు కదా నిన్ను నువ్వు దర్శించుకునేది. ఆ నేను లేకుండా చేయడమే కదా. ఇప్పుడు ఉన్న అన్ని అంటే ద్వైతం అనుకో అద్వైతం అనుకో, ఎందుకంటే వరకు అన్నారు దాని గురించి తీయదని. అవన్నీ దేనికి అదే గొప్పది. పలక బలపము లేనిది చదువు రాదు. నువ్వు పీజీ పోయినా అదే అక్షరాలు చదవాలి. అది పలక బలపము చిన్న చేసేది లేదు. అన్ని విద్యలు అక్కడికే పోతాయి. అయితే ఆ నేను దర్శించేది ఎలా, ఆ నేను లేకుండా చేసుకునేది ఎలా? ఇది కదా మనకు మోక్షం కావాల్సింది. అంటే మోక్షం అని కూడా, మోక్షం అంటే నరకం అంటే ద్వంద్వాల నుంచి వస్తుంది. ఆ నేనును తీసేసే పద్ధతి గురువుల దగ్గర ఉన్నది. అది ఎలా అంటే మనం చేసే అది అందరికి తెలిసిందే, అందరు తీరి చెప్తున్నారు కానీ ప్రాక్టికల్ వాళ్ళు చెప్పట్లేదు. జన్మరహితం కావాలంటే కృష్ణ పరమాత్ముడు చెప్పినప్పుడు అకర్మలు కావాలి. అకర్మ, నువ్వు ఏదన్నా కర్మ చేయాలి, శ్వాస ఉన్నంత వరకు కర్మ చేయాలి, కానీ దాని ఫలితం నీది కాదు. నువ్వు కోరితే కొంచెము ఆయన ఇచ్చేది నీకేం కావాలో నీవు వచ్చినప్పుడే తెచ్చుకున్నావు. ఎందుకంటే మనకు మన సీత నరసింహస్వామి రాసిన 7 భద్ర రామచంద్రకాలంలో ఉంది. మనం పుట్టక ముందే ఓషధులు పుట్టినాయి. ఓషధులు పుట్టినాకనే మనం పుట్టినాం. మనకు అంతా రెడీ ఉన్నది కింద. మనం మళ్ళీ రావద్దు అనుకుంటే నిన్ను నువ్వు కాల్చాలి. ఇది జీవబీజమమ్మ. ఏ ఇత్తనము కానీ ఎన్ని రోజులు ఎండబెట్టినా, మనం ఎంత సేవ చేసినా, ఎంత మంచి పుణ్యం చేసినా, ఎంత యోగ యజ్ఞాలు చేసినా మళ్ళీ జన్మ అంటూ ఉంటది. నీ ప్రాణాయామంతో యోగ సాధనతోటి గురు దయ వల్ల గురువు గారికి 4 శిస్తులు చేసి గురువు మెప్పు పొంది నిన్ను నువ్వు తెలుసుకొని ఆ జీవ బీజాన్ని కాల్చడమే. అది మన భద్రాద్రి రామచితకంలో 50 నుంచి 53 పద్యాలు ఉన్నాయి, 5 ముద్రలు ఉన్నాయి. అదే యోగము. అది ఎవరు చెప్పట్లేదు. ఆ యోగం వల్లనే నీ జీవబీజం కాలాలి, అకర్ముని కావాలి, ఈ కలయిక వల్ల మళ్ళీ రాకుండా కావాలి. ఇది జీవన్ముక్తి అని. జయబలో సద్గురు మహారాజ్. ఎందుకంటే చెప్పాలంటే చాలా ఉంది, టైం లేదంటున్న గురువు గారు. జయబలో జయబలో సద్గురు మహారాజ్కి.